హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే మా స్వాములు వచ్చారండి. వాళ్ళు శబరిమల యాత్రకు వెళ్ళి టెన్ డేస్ అవుతుందండి. ఈరోజు అయితే రిటర్న్ వచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళని చూసి. వాళ్ళు ఇంటి దగ్గర వచ్చి దిష్టి కొబ్బరికాయ కొట్టేసి పైకి వెళ్ళామండి. వాళ్ళు వస్తున్నారని నేనైతే ఈరోజు వంటలు చేశానండి. సేమియా పాయసం, పులిహోర, వడలు, అన్నం, బొటానీ వంకాయ కర్రీ, ఆలుగడ్డ కర్రీ, పప్పు టమోటా, సాంబార్ అయితే క్లిక్ మిస్ అయిందండి. నేనైతే ఫస్ట్ అయితే నేను వండినవన్నీ స్వామివారికి ఒక ప్లేట్లో పెట్టేశానండి. లాస్ట్లో పెరుగు పెరుగును సాల్ట్ కూడా వేసానండి. స్వామిలు వచ్చారు కదండి, వాళ్ళు వచ్చి స్నానం చేసుకొని శరణగోస చేసుకొని స్వామివారికి నైవేద్యం పెడతారు. పెట్టినాక వాళ్ళు తిన్నాక మేము తిన్నామండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో అయితే ఎడిటింగ్ చేయడం పెట్టడం లేట్ అయిందండి. Thank you for watching.